జై హింద్ అందరికీ. ప్రస్తుతం మనకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన sscgd notification రావడం జరిగింది. అప్లికేషన్ నడుస్తుంది మనకు అక్టోబర్ పదిహేనో తారీఖు దాకా ఈ లాస్ట్ డేట్ అనేది ఉంది మనకు, ఓకేనా. సో ఈ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఖమ్మం డిఫెన్స్ అకాడమీలో క్లాసెస్ అనేది ప్రారంభించడం జరిగింది. కొంచెం మనం ఫస్ట్ తారీఖు నుంచి చేద్దాం, సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి క్లాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. కానీ అకాల వర్షాలకు కొన్ని చాలా వరకు ప్రాంతాలు చాలా వరకు నష్టపోయాయి. ఖమ్మంలో కూడా చాలా వరకు నష్టం అనేది జరిగింది. దానివల్ల అడ్మిషన్ అనేది లేట్ అవ్వడం కావచ్చు, ఆ తర్వాత ఈ వినాయక చవితి మన యూత్ అంతా కూడా అటు డైవర్ట్ అవ్వడం, చాలా వరకు చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది లేదు వాస్తవం. ప్రజెంట్ కూడా అడ్మిషన్ అనేది నడుస్తుంది, క్లాసెస్ కూడా జరుగుతుంది, ఇబ్బంది ఏమీ లేదు, ఓకేనా. ఇంకా కొన్ని అడ్మిషన్స్ అయితే ఉన్నాయి. అయితే ఆ అడ్మిషన్స్కి సంబంధించిన ఒక ఆఫర్ ఇవ్వడం అయితే జరిగింది. నేను ఇంతకుముందు వచ్చేసి ఖమ్మం డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అయితే నైన్ థౌసండ్ ఫీజుగా ఉండేది మనకు, ఓకేనా. ఇప్పుడు కూడా మీరు నైన్ థౌసండ్ పే చేస్తే చాలు, అప్ టు సెలెక్షన్ వరకు. అంటే ఇందులోనే క్లాసెస్ ఫోర్ మంత్స్ క్లాసెస్ ఉంటాయి మనకు. జనవరి ఫిబ్రవరిలో అని చెప్పాం కదా. సో మనకు జనవరి ఫిబ్రవరిలో ఎగ్జామినేషన్ వరకు క్లాసెస్ ఉంటుంది. ఏదో టూ మంత్స్ క్లాస్ చెప్పి వెళ్ళిపోవడం కాకుండా ఫోర్ ఎగ్జామినేషన్ వరకు క్లాస్ అయితే ఉంటుంది. అప్ టు ఫోర్ మంత్స్ ఉంది కదా, ఈ ఫోర్ మంత్స్ క్లాసెస్ ఉంటుంది, ఓకేనా. మీరు ఎగ్జామ్లో క్వాలిఫై అయితే ప్లస్ గ్రౌండ్ ట్రైనింగ్ కూడా ఇందులోనే ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రీగా, ఇదే ఫీజులో, ఓకే. ఇది ఇదే క్రిస్టల్ క్లియర్, ఓకేనా. అదేవిధంగా ఇంకో ఫీజు కూడా మనం మెన్షన్ చేయడం అనేది జరిగింది. సేమ్ ఇక్కడ వర్తించినట్టే వీటికి వర్తిస్తుంది. కాకపోతే ఎవరైతే ఎగ్జామ్లో అంటే ట్వెల్వ్ థౌజండ్ ఫీజు అనేది ఉంటుంది. సేమ్ ఇదే ఫోర్ మంత్స్ గ్రౌండ్ ట్రైనింగ్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఇంక్లూడింగ్ ఆల్. అయితే ఎవరైతే ఎగ్జామ్లో అయితే క్వాలిఫై కారో, ఒకవేళ ఎగ్జామ్లో క్వాలిఫై కాని అభ్యర్థులకు ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఈ పన్నెండు వేలలో నుంచి ఆరు వేల రూపాయలు మీకు ఇవ్వ ఇచ్చేయడం జరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ మీకు బ్యాక్ చే బ్యాక్ పే చేయడం అనేది జరుగుతుంది, ఓకేనా. ట్వెల్వ్ థౌసండ్ ఫీ పే చేసిన వాళ్ళు. అదే నైన్ థౌసండ్ ఫీ చేస్తే ఈ ఆఫర్ అనేది వర్తించదు. ట్వెల్వ్ థౌసండ్ ఫీజు పే చేస్తే మాత్రం ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఎందుకు అని అంటే మేము ఖచ్చితంగా క్వాలిఫై చేస్తాము కాబట్టి. నాలుగు నెలల టైం ఉంది. ఈ నాలుగు నెలల టైంలో వచ్చేసి మనకు ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు, జిఎస్ ఈ ఫోర్ సబ్జెక్ట్ ఉంటుంది మనకు మనకు సో ఈ ఫోర్ సబ్జెక్ట్లో ఆర్థమెటిక్ రీజనింగ్ ఏదైతే ఉందో ట్వంటీ ట్వంటీ క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది కదా. ఫార్టీ ఫార్టీ మార్క్స్, ఓకేనా. Forty forty marks twenty questions వస్తాయి, ఫార్టీ మార్క్స్ వస్తాయి. ఎనభైకి ఖచ్చితంగా seventy five seventy four marks ఖచ్చితంగా మీ హండ్రెడ్ పర్సెంట్ మేము తెప్పిస్తాము. ఈ ఆర్థమెటిక్ రీజనింగ్ ఫ్యాకల్టీ ఏదైతే ఉందో మీకు నైన్ టు ఫైవ్ వరకు నైన్ టు ఫైవ్ వరకు క్లాసెసే కాకుండా ఆ తర్వాత స్టడీ అవర్కి కూడా మీకు దగ్గరుండి నేర్పిస్తారు. చాలామంది మ్యాథ్స్లో పూర్గా ఉంటారు. సో వాళ్ళని దగ్గరుండి క్లాసెస్ వరకే కాకుండా వదిలేయడం కాకుండా దగ్గరుండి స్టడీ అవర్ చేపించి మరి వీళ్ళకి ముందుకు పుష్ చేయడం అయితే జరుగుతుంది. అందుకనే మేము ఫిఫ్టీ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో మేము కానివ్వము, ఈ ఫీజు అనేది పెట్టడం జరిగింది నమ్మకంతో, ఓకేనా. సో ఇది ప్రస్తుతం అయితే క్లాస్ జరుగుతుంది. అప్పటి వరకు మనకు క్లాసెస్ అనేది రన్ అవ్వడం అయితే జరుగుతుంది మనకు. ఓకేనా? అదేవిధంగా ఇకపోతే మనము ఈ ఎస్ఎస్సిజిడిలో ఏ విధంగా సక్సెస్ అవ్వాలి, టాప్ మార్క్స్ ఎలా తెచ్చుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి అనేది ఒకసారి చేసుకుందాం. ఒక రెండు నిమిషాలు చెప్తాను నాకు తెలిసినవి. ఎందుకు అనంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనంటే నేను ఇంతకుముందు నుంచి బ్యాచ్ రన్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఎస్ఎస్జిడి బ్యాచ్ రన్ చేశాను లాస్ట్ టైం. ఓకేనా? అదేవిధంగా ఆర్మీ బ్యాచ్ రన్ చేశాను, సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది మన అకాడమీలో. కాబట్టి ఇక్కడ జాబ్ కొట్టే వాళ్ళు ఉంటారు, జాబ్ చే కొట్టని వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, రెండు రకాల కేటగిరీ వాళ్ళు ఉంటారు. అందరికీ జాబులు రావు, అందరికీ గవర్నమెంట్ జాబ్ రావు వాస్తవం. కానీ జాబ్ కొట్టే వాళ్ళు ఉంటారు, కొట్టని వాళ్ళు ఉంటారు. జాబ్ కొట్టిన వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, జాబ్ కొట్టని వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు క్వాలిఫికేషన్ కా క్వాలిఫై కాలేదు కనీసం ఎగ్జామ్లో అనేది ఒక అకాడమీ డైరెక్టర్గా నాకు అనే ఒక ఐడియా అనేది ఉంటుంది. సో అది చెప్తున్నా. సక్సెస్ అవ్వాలంటే కొన్ని చెప్తాను వినండి. Number one, mobile phone. Mobile phone అనేది ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయొద్దు. చాలామంది ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు ఇంటికాడ, అకాడమీస్ వరకు వెళ్ళాలా, ఇంట్లోనే ప్రిపేర్ అయితే సరిపోతుంది కదా అని చెప్పేసి కొంతమంది మొబైల్ అనేది హెవీగా యూజ్ చేస్తూ ఉంటారు. మనం ఆన్లైన్లో క్లాసులు ఇట్టా వింటూ ఉంటాము, పైనుంచి ఏదో మెసేజ్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తాము, కటింగ్ చాటింగో లేకపోతే మీటింగో అటే వెళ్ళిపోతుంది. లేకపోతే ఫస్ట్లోనేమో పదిహేను వందలు రెండు వేలు ఇట్లా ఆఫర్లు ఉంటాయి కొన్ని కొన్ని అకాడమీకి సంబంధించింది, కొనేస్తాం, పదిహేను వందలే కదా రెండు వేలే కదా అని చెప్పేసి కొనేస్తాం. గట్టిగా రెండు రోజులు ప్రిపేర్ అవుతాం, మూడో రోజు నుంచి లైట్ తీసుకుంటాం. ప్రతిసారి మొబైల్ చూసుకుంటూ కూర్చోవాలంటే మన వల్ల కాదు, వాస్తవంగా చెప్పాలంటే ఈ పని చేస్తూ ఉంటాం. కాబట్టి మొబైల్ యూజ్ చేయబాకండి. ఇంత మరి ఆన్లైన్ కోచింగ్ తీసుకోవద్దా సార్ అంటే తీసుకోవాలి. ఇంతకుముందు ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నారో మళ్ళీ సబ్జెక్ట్ రివిజన్ చేసుకోవడానికి మాత్రమే ఆన్లైన్ కోచింగ్ కానీ యూజ్ అవుతుంది. జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, జీరో నుంచి స్టార్ట్ చేసే వాళ్ళకి ఆన్లైన్ కోచింగ్ అనేది అంత వర్తబుల్ అనేది కాదు. ఓకేనా? సో ఇది గమనించండి. కాబట్టి మొబైల్కి ఈ నాలుగు నెలల పాటు దూరంగా ఉండండి. నెంబర్ టూ నెంబర్ టూ ఆ తర్వాత అకాడమీకి వచ్చేసి బాయ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెప్పే మోటివేషన్ వినో, లేకపోతే ఇలా క్లాసెస్ స్టార్ట్ అయినా మీకు కొంచెం ప్రిపేర్ అయితే కొంచెం ట్రై చేస్తే జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నదని ఈ టైప్ ఆఫ్ మాటలు విని వచ్చేసి ఇంటికాడ తొందర తొందరగా బట్టలు సర్దుకొని అకాడమీ వరకు జాయిన్ అయిపోతారు. ఎలా మెంటాలిటీ ఉంటుందని అంటే అకాడమీలో జాయిన్ అయితే చాలు జాబ్ వచ్చేస్తుంది అనే మెంటాలిటీతో ఉంటారు. అకాడమీలో జాయిన్ అయితే మాత్రం ఎవరికి జాబులు రావు నాన్న. అక్కడ నువ్వు బట్టలు సర్దుకొని వచ్చిన కాడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళేంత వరకు ప్రిపరేషన్ అనేది ఉంటుంది, స్టడీ అవర్ అనేది ఉంటుంది, ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది, ఇక్కడ హాస్టల్లో ఉండాల్సి ఉంటుంది. హాస్టల్లో ఫుడ్ ఒకరోజు బాగుండదు, ఒకరోజు బాగుంటుంది, ఒక్కొక్క రోజు క్లాసెస్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని అర్థం కాని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇవన్నీ దాటుకుంటూ మనం ముందుకెళ్తేనే సక్సెస్ అనేది అవుతాము. ఓకేనా? కొంతమంది అసలు ఎందుకు వచ్చినామో కూడా తెలియదు, ఎందుకు వచ్చినామో తెలియకుండా సరిగా క్లాసెస్ కానీ అటెండ్ కారు. స్టార్టింగ్లో ఉన్న మోటివేషన్ అనేది మనకు ఎండింగ్ వరకు ఉండదు.
మేము చెప్పేది నీకు అకాడమీ వరకు రావడానికి మాత్రం యూజ్ అవుతుంది మోటివేషన్. అప్ టు ఎండింగ్ వరకు నీకు సెల్ఫ్ మోటివేషన్ కలిగి ఉండాలి, సాధించాలి ఎలాగైనా సరే అన్నట్టు ప్రతి క్షణం తప్పిస్తూ ఉండాలి సాధించడం కోసం. అయితే మాత్రమే మీరు సక్సెస్ అనేది అవుతారు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఇక్కడ అకాడమీకి వచ్చేటప్పుడు రకరకాల ప్రాంతాల నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రెండ్స్ పరిచయం అవుతూ ఉంటారు. అరే ఇవాళ ఒక్కరోజు క్లాస్కి వెళ్ళకపోతే ఏమవుతుంది, లేకపోతే ఖమ్మం చూసొద్దాం రా, ఎప్పుడు రాలే కదా మనము, లేకపోతే ఛాయ్ తాగొద్దాం రా అని చెప్పేసి ఫ్రెండ్స్ ఇక్కడ అలవాటు అవుతూ ఉంటారు. లేకపోతే ఒకరోజు హెడేక్ వస్తుందని, స్టమక్ పెయిన్ వస్తుందని, ఇంకేదో వస్తుందని, ఇవాళ ఒకరోజు క్లాస్కి వెళ్ళకపోతే ఏమవుతుందని చెప్పేసి హాస్టల్లోనే పడుకుంటూ ఉంటారు. మేము ఒకరోజు చూస్తాం, రెండు రోజులు చూస్తాం, నాలుగు రోజులు చూస్తాం. ప్రతిసారి ప్రతి ఒక్కరిని పుషప్ చేయలేం కదా. కాబట్టి ఎవ్రీడే క్లాసెస్కి అటెండ్ అయితే, ఎవ్రీడే క్లాసెస్కి అనేది అటెండ్ అయితే మీరు hundred to hundred percent safe జోన్లో ఉంటారు. మీరు చదువుతారా లేదా అనేది సెకండరీ ఆప్షన్. మా సార్ ఒక మాట చెప్పి, టెన్త్ క్లాస్లో నేను చాలా పూర్ స్టూడెంట్ని, నువ్వు పాస్ అవ్వాలంటే ఒకటే పని చేయి దేవేందర్, రెగ్యులర్గా స్కూల్కి రా, హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతావు. నేను కూడా అదే చెప్తున్నాను. ఇప్పుడు మీరు రెగ్యులర్గా క్లాసెస్ రండి, హండ్రెడ్ పర్సెంట్ మంచి స్కోర్ అయితే చేయగలరు మీరు. మీకు సబ్జెక్ట్ మీద అవగాహన వస్తుంది. ఓకేనా? సో ఇది సక్సెస్ అవ్వడానికి మూడో పాయింట్. థర్డ్ పాయింట్, అన్ని దగ్గర ఉండేది. చాలా ఇన్స్టిట్యూట్లలో ఏం చేస్తారంటే ఇక్కడ జాబ్తో వెళ్ళే వాళ్ళకంటే గర్ల్స్ కూడా వస్తూ ఉంటారు, జంటలుగా వెళ్ళే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటుంది. అమ్మాయి కనిపిస్తే చాలు మాట్లాడడము, లవ్వు కొవ్వని తిరగడము ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. జాబ్తో వెళ్ళే వాళ్ళకంటే బాయ్స్కి చెప్తున్నా నేను, ఇది వద్దు, ఇది వద్దు, గర్ల్స్ జోలికి వెళ్ళబాకండి. చాలా ఇన్స్టిట్యూట్లలో, ఈవెన్ హైదరాబాద్లో అయినా సరే, ఎక్కడైనా సరే, ఎక్కడ ఉండే గోలే ఇది, అన్ని ఇన్స్టిట్యూట్లో ఉండే గోలే ఇది. కొంతమంది మొబైల్ ఫోన్ యూజ్ చేస్తూ ఉంటారు ఇన్స్టిట్యూట్కి వచ్చి, ఎందుకు వచ్చిండో తెలియదు. కొంతమంది అసలు ఎందుకు వచ్చిండో తెలియదు. స్టార్టింగ్లో మోటివేషన్ ఈడు వస్తాడు, ఈడు మాత్రం క్లాసుకు రాడు, ఏదో మోటివేషన్ తోటి జాబ్ వస్తుంది అనుకుంటాడు. కొంతమంది ఏమో క్లాసుకు రాకుండా ఈ ఫ్రెండ్స్ తోటి తిరుగుతూ ఉంటారు. నెంబర్ ఫోర్ ఏమో లవ్ కొవ్వని తిరుగుతూ ఉంటారు. ఇది వద్దు. సో ఈ మూ ఈ మూడింటి కనుక మీరు అవాయిడ్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది మీ చేతిలో అనేది ఉంటుంది. ఎందుకు అనంటే జాబ్ వచ్చినోడు వీటన్నిటికి అవాయిడ్ చేసుకుంటూ బుక్స్ తోటి కేవలం కేవలం సక్సెస్ అయినోడు, జాబ్ వచ్చినోడేమో కేవలం బుక్స్ తోటి సాహసం చేస్తూ ఉంటే ఎనీ టైం ప్రిపేర్ అవుతూ ఉంటాడు, ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు, స్కోర్ చూసుకుంటూ ఉంటాడు, ఎక్కడ ఎక్కడ తగ్గుతుంది అనేది మానిటరింగ్ చేసుకొని సబ్జెక్ట్ సార్ వాళ్ళు కాంటాక్ట్ అయ్యి తెలుసుకొని మరి ఇదంతా ప్రిపేర్ అవుతూ ఉంటాడు, వాడికి జాబ్ వస్తుంది. ఇక జాబ్ రానోడు దీంట్లో ఏదో ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది, దానివల్ల వీడికి జాబ్ అయితే రాలేదు. జాబ్ రావడానికి ఒకటే కారణం, మీరు ఏ థాట్తో అయితే వచ్చారో, ఏ ఫైట్తో అయితే వచ్చారో, ఎలా చదవాలనుకుంటున్నారో మేము చెప్పింది చేస్తే చాలు మీకు జాబ్ వస్తుంది. మేము చెప్పింది వినకపోతే మాత్రం మీకు జాబ్ అనేది రాదు. ఇది ఓకేనా? సో కాబట్టి మీరు సక్సెస్ అవ్వాలంటే మనకు ఎస్ఎస్జేడీలో నాలుగు నెలల టైం ఉంది కాబట్టి నాలుగు నాలుగు నెలల టైం అంటే it's a golden days. Army job అనేది ఒక నెల ప్రిపేర్ అయితే జాబ్ వస్తుంది, ఒక నెల రెండు నెలలు ప్రిపేర్ అయితే జాబ్ వస్తుంది.
sscgd అనేది ఒక మూడు నుంచి నాలుగు ఐదు నెలలు కష్టపడితే ఈజీగా జాబ్ వస్తుంది. ఒక కానిస్టేబుల్ అనేది ఒక సంవత్సరం కష్టపడాల్సి వస్తుంది, అయినా వస్తుందని గ్యారంటీ ఉండదు. ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ కాంపిటీషన్ దీంతో కంపేర్ చేస్తే ఇంకొంచెం తక్కువ ఉంటుంది కాంపిటీషన్. ఇక్కడ హెవీ కాంపిటీషన్ పెరుగుతూ ఉంటుంది. జాబ్ పెరిగే జాబ్ ప్రొఫైల్ పెరిగే కొద్దీ, జాబ్ రేంజ్ పెరిగే కొద్దీ కాంపిటీషన్ కూడా పెరుగుతుంది. దానికి చదవాల్సిన బుక్స్ అనేవి లేకపోతే చదవాల్సిన సబ్జెక్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది, ఇక్కడ తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు యాజ్ your possible ఈ పారామిలిటరీ ఫోర్సెస్ sscgd కొట్టుకొని వెళ్ళిపోండి. ఇక్కడ ఆర్మీ జాబ్ కొట్టడానికి చాలామందికి ఏజ్ అనేది ఉండదు. ఇక్కడ ఏజ్ అనేది ఉన్నా కూడా కొంతమంది ట్రై చేయరు. ఇక్కడ ఏజ్ ఉన్నా కూడా చాలా రకాల బాధ్యతలు ఉంటా ఉంటాయి కానిస్టేబుల్ జాబ్ వాళ్ళకి, కాబట్టి జాబ్ కొట్టలేరు. సో కాబట్టి ఇది నేను చెప్తున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఏ సార్ చెప్పినా కూడా మీరు క్వాలిఫై కావాలనే ఉద్దేశంతో చెప్తారు. ఏ సార్ కూడా, ఏ టీచర్ కూడా, ఏ ఫ్యాకల్టీ కూడా మోటివేషన్ చేస్తున్నప్పుడు మనకు అవసరం లేనిదంటూ ఏమీ ఉండదు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తూ ఉంటారు. వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి చెప్తూ ఉంటారు. ఆల్రెడీ బ్యాచెస్ రన్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎందుకు కొట్టలేదు జాబు, కొట్టిన వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారని ఒక నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ వరకు నేను చెప్పాను. ఆ జోలికలకు మేము చెప్పిన పాటిస్తూ జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అకాడమీలో జాయిన్ అయ్యే అభ్యర్థులు ఎవరైనా ఉంటే as your possible time waste చేయకుండా ఇప్పుడున్న గ- గణేష్ నిమగ్నం అని, ఆ తర్వాత వచ్చి దసరా పండుగని, ఆ తర్వాత దీపావళి పండుగ, పండుగల గురించి చూసుకోబాకండి. జాబ్ వస్తే ప్రతిరోజు ఇంట్లో పండగే ఉంటుంది నాన్న, ఓకేనా? Wish you all the best అందరికీ. జై హింద్.